స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీల జనాభా దామాషా ప్రకారం చట్టబద్ధ రిజర్వేషన్లు అమలయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం ముందుగా డెడికేటెడ్ కమిషన్ ద్వారా సమగ్ర కుల గణన జరిపించాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులు ఆర్నేపల్లి తిరుపతి డిమాండ్ చేశారు. శనివారం స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కులగణన అంశంపై రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు బీసీ జనగణన వర్గీకరణలు జరపకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడం సామాజిక న్యాయానికి తూట్లు పొడవడమేనని, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించడమేనంటూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల వాగ్దానం మేరకైనా బీసీలకు చట్టసభల్లో 33%, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేయాలన్నా ముందుగా డెడికేటెడ్ కమిషన్ ద్వారా సరైన ఎంపర్మెల్ డేటాను సేకరించేలా సమగ్రంగా బీసీ కులాల జనగణన జరిపించాలన్నారు. 139 బీసీ కులాలలో ఎవరు ఎంత శాతం జనాభా ఉన్నారో తెలియకుండా ఎవరికని ఎంతెంత రిజర్వేషన్లు అమలు జరుపుతారని ఆయన ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లు రాజ్యాంగం షెడ్యూల్ 9లో పెట్టించాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల గడువు 2026లో ముగుస్తుందని, 6 నెలల వ్యవధిలో ఎన్నికలు నిర్వహించుకునే వెసులుబాటు ఉన్నందున మొత్తం ప్రక్రియను 2026 ఏప్రిల్ కల్లా పూర్తి చేసి చట్టబద్ధ బీసీ రిజర్వేషన్లు అమలు జరపాలన్నారు. బీసీల జనాభా దామాషా మేరకు రిజర్వేషన్లు అమలు జరిపి సామాజిక న్యాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో నాయకులు కిమిడి రేణుకేశ్వరరావు, తాడిశెట్టి దుర్గారావు, అడ్రంగి మాణిక్యం, కసిరెడ్డి దుర్గారావు, బి ఫణికుమార్, మత్స పాపారావు, పి వెంకటేష్, పెద్దంటి శ్రీనివాసరావు, పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నా స్వాగతం. ఈరోజు మరి బీసీ కులాల గురించి మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి డెడికేషన్ కమిషన్ వేసి సమగ్ర కులగణన జరిపించాలని బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 146 కులాలు ఉన్నటువంటి బీసీలో ఈరోజు ఈ కులగణన జరపకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు మన ప్రభుత్వం వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే ప్రజలు మనకి నమ్మి ఓట్లు వేసినప్పుడు జనాభాలో 60% పైగా ఉన్నటువంటి బీసీలకు మరి రిజర్వేషన్లు కల్పించడంలో మరి ఎందుకో అసమర్థత వహిస్తున్నారు. మరి ఈ విషయాల్ని రాష్ట్ర ప్రభుత్వం మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు వారు మరి హైకోర్టుకి ఆశ్రయించడం జరిగింది.
ఆ హైకోర్టులో మరి ప్రధాన న్యాయమూర్తుల ధర్మాసనం మరి 6 వారాలు సమయం ఇవ్వడం జరిగింది. ఈ రేపు రాబోయే ఏప్రిల్ మే నెలలో జరిగే స్థానిక ఎన్నికలకి ముందుగా ఈ కులగణన జనగణన జరిపించాలని మరి నేను డిమాండ్ చేస్తున్నాను. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ యొక్క పోరాటాలు రేపు 24వ తారీఖున కూడా మన కలెక్టరేట్ని ముట్టడించడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని గమనించి ప్రభుత్వం మరి బీసీలకు అన్యాయం జరగకుండా మరి ఈ కార్యక్రమం అంతా కూడా రేపు ఏప్రిల్ నాటికి పూర్తి చేసి బీసీల పట్ల ప్రభుత్వం మద్దతు ఇస్తున్నట్లుగా తెలియజేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అనేక సంక్షేమాలు చేస్తున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల ఎందుకో అలసత్వం ప్రదర్శిస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి కేంద్ర ప్రభుత్వాలు కానీ నిలబడ్డాయంటే ఈ బీసీల వల్లనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి బీసీలకు జరిగేటువంటి మరి 33 చట్టసభల్లో 33% మరి రిజర్వేషన్లు 34% రిజర్వేషన్లు కల్పించి మా బీసీల అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.